వీక్షకులందరికీ నమస్కారం. రాజకీయాలు, ముఖ్యంగా రాజకీయ నాయకులు ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి 10 సార్లు, అవసరమైతే 100 సార్లు ఆలోచించుకొని మాట్లాడాలి. ఎందుకంటే భారతదేశంలో రాజకీయాలు కులాలు, మతాలు, ప్రాంతాల మధ్య పెనవేసుకుపోయి ఉంటాయి. ఏ కులాన్ని కానీ, ఏ మతాన్ని కానీ, ఏ ప్రాంతాన్ని కానీ తక్కువ చేసి పొరపాటున మాట్లాడితే తర్వాత రోజుల్లో అది ఇబ్బందికరంగా పరిణమించే ప్రమాదం ఉంది. అందువల్ల రాజకీయ నాయకులు ఫలానా కులం తక్కువని కానీ, ఫలానా మతం తక్కువని కానీ, ఫలానా ప్రాంతం వాళ్ళు తక్కువ వాళ్ళని కానీ ఎక్కడ సహజంగా అసలు మాట్లాడరు. ఇక తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడైతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళ మీద విరుచుకుపడ్డారు. దానికి కారణంగా ఉంది, తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టడం కోసం, ఉద్యమాన్ని ఊపు తీసుకురావడం కోసం ఆంధ్ర వాళ్ళందరినీ రెచ్చగొట్టారు. అది వేరే విషయం. ఎందుకంటే ఆంధ్రాలో టీఆర్ఎస్ పార్టీకి ఓట్లతో పని లేదు కాబట్టి. అలా కాకుండా జాతీయ స్థాయిలో రాజకీయాలు చేయాలనుకుంటే మాత్రం కులం, మతం, ప్రాంతాల మధ్య ఎలాంటి తేడాలు చూపడానికి వీల్లేదు. ఇటీవల కాలంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీహార్లో పర్యటించారు. కేవలం రేవంత్ రెడ్డి వెళ్తే అక్కడ 10 మంది కూడా రారు, అది వేరే విషయం. అక్కడ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన ర్యాలీలో ఆ పార్టీ కీలక నేత రాహుల్ గాంధీతో సహా రేవంత్ రెడ్డి కూడా ఆ పార్టీలో పాల్గొన్నారు. ఆ ర్యాలీలో కొంత దూరం ప్రయాణించిన తర్వాత అక్కడ ఒక మీటింగ్ జరిగింది. ఆ సమావేశంలో రేవంత్ రెడ్డికి సహజంగా మైక్ ఇవ్వటమే అరుదు. ఆ మైక్ ఇచ్చిన తర్వాత ఆయన మాట్లాడినప్పుడు బీహారీలంటేనే కూలీలు, వారి జన్యువులోనే, వారి జీన్స్లోనే కూలీ ఉంది అని ఆయన వ్యాఖ్యలు చేసినట్టుగా మీడియాలో వచ్చింది. మరి ఆయన వ్యాఖ్యలు చేయకుండా వ్యాఖ్యలు చేసినట్టుగా రాదుగా. సహజంగా లేబర్ పనిచేసినా వాని లేబర్ అంటే ఒప్పుకునే పరిస్థితి ఉండదు ఈ రోజుల్లో. అందువల్ల చేసే పని ఏదైనా గౌరవించాల్సింది. అది డ్రైనేజీ క్లీన్ చేసినా అది కూడా పనే. అందువల్ల వృత్తికి సంబంధించి ఎలాంటి కామెంట్స్ చేయడానికి వీలేదు. బీహార్ ప్రజల్ని రేవంత్ రెడ్డి తీవ్ర అవమానాలకు గురి చేశాడు. వచ్చే ఎన్నికల్లో 3 సంవత్సరాల తర్వాత తెలంగాణలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని గెలవనీయకుండా చేస్తా, రేవంత్ రెడ్డి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆఖరి లాస్ట్ సీఎం అంటూ వ్యూహకర్త బీహార్లో రాజకీయ పార్టీ పెట్టి బీహార్ను ముందుగా కైవసం చేసుకుని తర్వాత జాతీయ రాజకీయాల్లోకి ప్రవేశించి ప్రధానమంత్రి కావాలని ప్రయత్నాలు చేస్తున్నటువంటి PK Prashant Kishore హెచ్చరికలు జారీ చేశారు.
బీహారీలని కూలీలతో పోలుస్తావా? బీహారీల జన్యువులో కూలీలు ఉన్నారా? కేసీఆర్ యొక్క తాత ముత్తాత ఎక్కడి నుంచి వచ్చారు? బీహార్ నుంచి శ్రీకాకుళం, విజయనగరం వలస వెళ్ళారు. అక్కడి నుంచి ఆ తర్వాత తెలంగాణకు వలస వెళ్ళిన కార్మికులు కాదా ఈ కుర్మీలు అంటూ ఆయన విరుచుకుపడ్డాడు. వచ్చే ఎన్నికల నాటికి ప్రశాంత్ కిషోర్ తెలంగాణలో టీఆర్ఎస్కి బీఆర్ఎస్కి పనిచేయబోతా ఉన్నారా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. గత ఎన్నికల్లోనే ప్రశాంత్ కిషోర్ టీఆర్ఎస్కి పనిచేయడానికి ఒక ప్రయత్నం చేశారు. అయితే ఆయన అడిగిన 800 కోట్ల రూపాయల ప్యాకేజీకి కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు ఒప్పుకోకపోవడంతో కేసీఆర్ ఫామ్ హౌస్లో ఆయనతో మాట్లాడి ఒక గంట సేపు వెళ్ళిపోయాడు. అయితే వచ్చే ఎన్నికల నాటికి మాత్రం రేవంత్ రెడ్డిని ఓడిస్తాడట. రేవంత్ రెడ్డిని అయితే ఓడిస్తా అంటున్నాడు, కానీ ముఖ్యమంత్రిని ఎవరిని చేస్తాడు అనేది మాత్రం క్లారిటీ లేదు. కేటీఆర్ని చేస్తాడా, లేదంటే బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్ వీళ్ళని ఎవరైనా చేస్తాడా అనే దాని మీద క్లారిటీ లేదు. సహజంగానే బీజేపీకి చాలా కాలంగా ప్రశాంత్ కిషోర్ దూరంగా ఉంటున్నాడు. అయితే రాజకీయాల్లో ఏ క్షణంలో ఏదైనా జరగచ్చు కాబట్టి వచ్చే ఎన్నికల నాటికి తెలంగాణలో బీజేపీకి పనిచేస్తారా, టీఆర్ఎస్కి పనిచేస్తారా అనే దాని మీద ఇప్పుడే స్పష్టమైన ప్రకటన చేయలేం. రేవంత్ రెడ్డిని ఓడించడం అయితే గ్యారంటీ అయిపోయింది. ఇక రేవంత్ రెడ్డి ఆఖరి సీఎం అట. బీహార్ నుంచి వచ్చి తెలంగాణలో ఈ పోటుగాడు పొడుస్తాడట. అయితే పీకే వ్యూహాలన్నీ ఎలా ఉంటాయి? అతను వచ్చి ఇక్కడ ఏదో రాజకీయ పార్టీ పెట్టో జెండా లేపో జనాలను పోగు చేసే కార్యక్రమం ఉండదు. కాంగ్రెస్ కాకుండా ఏ పార్టీకి బాగా ఎడ్జ్ ఉందో చూసుకొని వాళ్ళ దగ్గర దూరతాడు. వాళ్ళ దగ్గర దూరి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నాయే లేనియే ముఖ్యమంత్రి మీద సోషల్ మీడియా వేదికగా విపరీతమైన ప్రచారం చేస్తారు. ప్రజల్లో నేటివిటీ క్రియేట్ చేస్తారు. 2019 ఎన్నికలకు ముందు చేసింది కూడా ఆంధ్రప్రదేశ్లో అదే. పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు కొట్టేశాడని, తీసుకెళ్లి ఉండవల్లిలో పెట్టాడని విజయసాయిరెడ్డితో ట్వీట్ చేయించి జనాలందరినీ వీపీలు చేశాడు. గొర్రెలు నమ్మే గొర్రెలు చాలా ఉంటాయి కాబట్టి ఇలాంటి పీకే లాంటి అతి ప్రమాదకరమైన జాతి వ్యతిరేక శక్తులు దేశంలో ఆటలు కొనసాగిస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో మరి తెలంగాణలో ఏ పార్టీకి పనిచేయబోతా ఉన్నాడు, రేవంత్ రెడ్డిని ఏ వ్యూహాలతో ఇంటికి పంపించబోతా ఉన్నాడు అనే వివరాలతో మనం మరో వీడియోలో కలుసుకుందాం.